నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. విషయం ఏదైనా తనదైనటువంటి వ్యాఖ్యలతో మీడియాలో ప్రముఖంగా కనిపించే వ్యక్తి మాజీ మంత్రి పేర్ని నాని. సో ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. ఆ మాటకు వస్తే ఆయన ఫ్యామిలీ ఆచూకీ ఎక్కడన్నది ప్రశ్న ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల సంచలనంగా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఆయన సొంత గోదాముల్లోని రేషన్ బియ్యం మాయమైనటువంటి కేసు నేపథ్యంలో ఆయన కుటుంబం మొత్తం అరెస్టు భయంతో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్లుగా చెబుతూ ఉన్నారు. దీంతో పేర్ని నాని రొటీన్కు భిన్నమైనటువంటి వార్తల్లో వ్యక్తిగా మారారు. విషయం ఏదైనా మిగిలినటువంటి వైఎస్ఆర్సీపీ నేతల కంటే ముందుగా మీడియా మైకుల ముందుకు వచ్చి నాన్ స్టాప్గా మాట్లాడి అవతల వ్యక్తుల్ని, అవతల పార్టీలని ఇరుకున పెట్టే వ్యక్తి పేర్ని నాని. కానీ ఇప్పుడు కనిపించకపోవడం హాట్ టాపిక్గా మారుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అంటే రేషన్ బియ్యం మాయం కేసులో ఆయన సతీమణి జయసుధపై కేసు నమోదు కావటం, ఈ నేపథ్యంలో శుక్రవారం మచిలీపట్నం జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం ఒక ఎత్తు కాగా, పేర్ని నాని కుటుంబ సభ్యులు ఎక్కడా కనిపించకపోవడంతో వారంతా అరెస్టు భయంతో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్లుగా చాలా మంది భావిస్తూ ఉన్నారు. ఇక ఇంతకు ఈ ఇష్యూ ఏంటి అని ఒకసారి కనుక మనం లోతుగా పరిశీలిస్తే, పేర్ని నాని లాంటి పెద్ద నేత తన కుటుంబ సభ్యులందరినీ తీసుకుని అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయేంత సీరియస్ నేరం ఏం జరిగింది లాంటి ప్రశ్నలకు సమాధానాలను వెతికితే పలు అంశాలు వెలుగు చూస్తున్నాయి. అంటే ఏంటి అంటే, పేర్ని నాని సతీమణి జయసుధ పేరుతో పౌర సరఫరాల సంస్థకు మచిలీపట్నంలో గోదాము అద్దెకిచ్చారు. ఇందులో నిలువ ఉంచినటువంటి మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల రేషన్ బియ్యం మాయమైంది. దీంతో పౌర సరఫరాల శాఖ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. ఇక గోదాము యాజమానురాలుగా ఉన్నటువంటి పేర్ని నాని సతీమణితో పాటు గోదాము మేనేజర్గా ఉన్నటువంటి మానస్ తేజ్తో పైన కూడా మచిలీపట్నం తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో వారు అరెస్టు ఖాయమన్న ప్రచారం జోరుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సాగుతోంది. ఇలాంటి వేళలో ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. పిటిషన్ విచారణ నిమిత్తం జిల్లా జడ్జి అరుణ సారిక తొమ్మిదో అదనపు జిల్లా కోర్టు పిటిషన్ను కూడా బదిలీ చేశారు. సో ఇప్పుడు ఆ న్యాయాధికారి సుజాత కేసును ఈ నెల పదహారుకు వాయిదా వేశారు. అయితే ఆ కోర్టులో ప్రాసిక్యూషన్ తరఫున ఏసీపీగా అంటే అడిషనల్ ప్రాసిక్యూటర్గా ఉన్న లాయర్ పేర్ని నానికి సన్నిహితంగా ఉండాలని చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన వైసీపీ హయాంలో నియమించారని, అందుకే ప్రత్యేక ఏపీపీని నియమించాలని డిమాండ్ ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు. సో ఇప్పుడు పేర్ని నాని గోదాముల్లో మాయమైనటువంటి నూట ఎనభై ఐదు టన్నుల బియ్యం వ్యవహారంలో పౌర సరఫరాల శాఖ అధికారులు లోతుగా విచారణ అయితే జరుపుతున్నారు. అసలు మాయమైనటువంటి బియ్యం లెక్కేంటి అన్నది అధికారులు లోతుగా విచారిస్తున్నారు. అంటే ఈ విచారణ పూర్తయితే మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇదిలా ఉంటే తాజాగా శుక్రవారం మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్సీపీ చేపట్టినటువంటి నిరసన కార్యక్రమానికి కూడా పేర్ని నాని హాజరు కావాల్సి ఉంది. అయితే ఆ ప్రోగ్రాంకు ఆయన కానీ ఆయన కొడుకే వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ స్థానికంగా నియోజకవర్గానికి పేర్ని కిట్టు ఆయన కూడా కనిపించినటువంటి పరిస్థితి. అంటే ఇద్దరు కూడా లేరు కుటుంబ సభ్యులు. దీంతో వారందరూ కూడా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్టుగా అభిప్రాయం అయితే బలంగా వినిపిస్తుంది. స్థానికంగా నియోజకవర్గ వారీగా కూడా ఇవాళ పేర్ని నాని ఆయన కుటుంబం మొత్తం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్టుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో మీరు కూడా నిజంగానే పేర్ని నాని అరెస్ట్ భయం పట్టుకుని ఆయన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారని మీరు అనిపి అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.